నమస్తే, నేను doctor Shivakumar, consultant general laparoscopic and laser surgeon at surgiheal. Piles మీద చాలా అపోహలు ఉన్నాయి, కానీ నిజానికి ఇది ఒక సాధారణ సమస్య. సరైన చికిత్సతో వీటిని మనం పూర్తిగా తొలగించవచ్చు. ఈ వీడియోలో మనం పైల్స్ యొక్క లక్షణాలు, వాటికి ఉండే ట్రీట్మెంట్ ఆప్షన్స్ గురించి మాట్లాడుకుందాం. పైల్స్ అనేవి మలద్వార ప్రాంతంలో రక్తనాళాలు ఉబ్బిపోవడం వల్ల కొందరు పేషెంట్స్ విపరీతమైన రక్తస్రావంతో వస్తారు, లేదా కొందరికి ఆ పైల్స్ గడ్డలు అనేవి మోషన్తో పాటు బయటికి రావడము, మళ్ళీ అవే లోపలికి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంటుంది. ఇంకా కొందరిలో కంప్లీట్గా బయటకు వచ్చేసిన వారిలో విపరీతమైన నొప్పి కూడా ఉంటుంది. ఇవి కామన్ ప్రెజెంటింగ్ సిమ్టమ్స్ అన్నమాట. ఇవి ఎవరిలో కామన్గా చూస్తూ ఉంటామంటే ఆ, మలబద్ధకం ఉన్నవారిలో, లేదా ఎక్కువసేపు కూర్చొని పనిచేసేవారు, లేదా ఆడవాళ్ళలో ప్రెగ్నెన్సీ తర్వాత కామన్గా చూస్తుంటాం. ఇవి ఎందుకు వస్తాయంటే ఆ మలబద్ధకం ఉన్న వారిలో ఆ రీజన్లో కామన్గా ప్రెషర్స్ బాగా పెరిగిపోవడం వల్ల ఆల్రెడీ ఉబ్బిపోయిన రక్తనాళాలకి ఆ మోషన్ అనేది గట్టిగా తగలడం వల్ల కొంచెం కొంచెం బ్లడ్ అనేది లీక్ అవుతూ, మీరు అలాగే సంవత్సరాల తరబడి దీన్ని నెగ్లెక్ట్ చేస్తే అనీమియాతో కూడా ప్రజెంట్ అవుతారు. అంటే హీమోగ్లోబిన్ లెవెల్స్ బాగా పడిపోయి వీక్నెస్తో కూడా వస్తూ ఉంటారు. పైల్స్లో నాలుగు గ్రేడ్స్ ఉంటాయి. Grade one complete internal piles, usually దీనికి సర్జరీ అవసరం పడదు. డయట్ అండ్ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్తో వీటిని మనం ఫర్దర్గా ప్రోగ్రెస్ అవ్వకుండా ఆపచ్చు. గ్రేడ్ టూ పైల్స్ మోషన్తో పాటు బయటకు వస్తాయి, అవే తనంతట అవే లోపలికి వెళ్ళిపోతాయి. గ్రేడ్ త్రీ పైల్స్ మోషన్తో పాటు బయటకు వస్తాయి, వీటిని మనం మాన్యువల్గా రెడ్యూస్ చేస్తే తప్ప ఇవి లోపలికి వెళ్ళవు. Grade two and grade three పైల్స్లో రక్తస్రావం అనేది ఉంటుంది. అందుకే వీటిని మనం లేజర్ సర్జరీతో హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ ఇవ్వచ్చు. గ్రేడ్ ఫోర్ పైల్స్ కంప్లీట్గా బయటకు వచ్చేసిన పైల్స్, ఇవి ఆ, వాటికి ఇన్ఫెక్షన్ రావడం లేదా థ్రాంబోజ్ అవ్వడం వల్ల విపరీతమైన నొప్పి ఉంటుంది. ఇంకా వాళ్ళు ఎమర్జెన్సీగా హాస్పిటల్కి వస్తారు. ఇటువంటి పేషెంట్స్కి మనం వాటిని కొంచెం రెడ్యూస్ చేసి దాని తర్వాత మనం స్టేప్లర్ హెమరాయిడోపెక్సీ అనేది చేస్తాము. మా సర్జీ హీల్లో మా దగ్గర అడ్వాన్స్ లేజర్ టెక్నాలజీ ఉంది. మేము రెగ్యులర్గా అన్ని రకాల లేజర్ సర్జరీస్ ఇక్కడ చేస్తూ ఉంటాము. ఇటువంటి సమస్యలు ఎవరికి ఉన్నా మీరు సర్జరీని సంప్రదించండి. మా దగ్గర ఒక ఫ్రీ కన్సల్టేషన్ బుక్ చేసుకోండి. మా డాక్టర్స్ మిమ్మల్ని కన్సల్ట్ అయ్యాక మీకు ఆ, అవసరమైన ట్రీట్మెంట్ ప్లాన్ అనేది మీకు క్లియర్గా చెప్తారు. Thank you.